బ్రేకింగ్ న్యూస్ ఆపరేషన్ సింధూరం తర్వాత ఆ రోజు పహల్గామ్ లో ఎవరైతే చనిపోయారో శుభం ద్వివేది ఈరోజు మాట్లాడుతూ తన భర్తకి సరైన నివాళి రోజు నేను అర్పించినట్టు అనిపించింది అతని ఆత్మకి శాంతి చేరుతుంది అలాగే ముఖ్యంగా ఇండియన్ ఆర్మీకి నా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తానంటూ ఈ శుభం ద్వివేది వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తండ్రి గారు మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన రిలేటివ్స్ అందరూ కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకులందరికీ కూడా ఈరోజు వెళ్ళి శుభం ద్వివేది పటానికి వాళ్ళందరూ కూడా నివాళులు అయితే అర్పించడం జరిగింది నిజానికి ఇది ఒక మంచి రోజు చెప్పుకోవాలి ఎందుకంటే మన భారత పౌరుల్ని ఇరవై ఆరు మందిని అతి దారుణంగా మీరు హిందువా కాదా అని వాళ్ళ ఫ్యాంట్ తీసి వాళ్ళ అంగం చూసి వాళ్ళు సుంతి చేయించుకున్నారా లేదనేది కూడా చూసి వాళ్ళని అతి కిరాతకంగా దారుణంగా చంపేశాయి పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాది కుక్కలు మొత్తానికి ఆపరేషన్ సింధూర్తో ఈ రోజు ఒక్కసారిగా మొత్తం ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఉలికి పడింది భారత్ అసలు ఎటువంటి దాడి చేస్తుంది వారిపైన ఎలాంటి కక్ష తీర్చుకోబోతున్నట్టు కూడా పాకిస్తాన్ కూడా ఎదురు చూస్తుంది ఆ టైం వచ్చింది దెబ్బకు కొట్టాం మనం కొట్టిన దెబ్బకి పాకిస్తాన్ అబ్బలు గుర్తొచ్చారు ఎందుకంటే రీసెంట్ గా ఆసిఫ్ మునీర్ ఆ నాలుగు తరాల వెనక్కి వెళ్ళి మాట్లాడుతున్నాడు మా తాతలు ఇదంతా కూడా చేసింది ఎవరికోసం అని ఇదంతా కూడా మాట్లాడుతున్నాడు అదంతా కూడా మేము మర్చిపోలేదు ఆ భారత్కి సరైన దెబ్బ కొడతాం సరైన సమాధానం చెప్తా అంటూ కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అలాగే ఈ ఆపరేషన్ సింధూర్ లో ఎవరైతే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అక్కడికి వెళ్ళి ఈ ఉగ్రవాద సంస్థల పైన దాడి చేసిందో దాని తర్వాత పాకిస్తాన్ మీడియాలో కూడా ఒక వార్త బాగా హల్చల్ అవుతుంది ఏంటంటే వాళ్ళు అక్కడ మన జెట్స్ని మూడు జెట్స్ని వాళ్ళు దాడి చేశారంట అర్థం చేశారంట ఒక ఫ్లాగ్ని ఎగరేశారంటూ కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు నాకు తెలిసి మరి వాళ్ళు ఏదైనా పెట్టను కొట్టారేమో లేకపోతే ఏవైనా గ్రద్దలను కొట్టారేమో వాటిని కొట్టేసి అంటే అవి కూడా అంతే సైజులో ఉంటాయి కదా రీసెంట్గా మనం చూసాం పాకిస్తాన్కి సంబంధించి ఆ జెట్స్లో ఎంతెంత ఉన్నాయో వాళ్ళు ఏమేమి విన్యాసాలు చేస్తున్నారు అదంతా కూడా వేరే విషయం అంటే బహుశా వాటిని కొట్టి నిజంగానే ఇండియన్ జెట్స్ని కొట్టినట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారేమో నాకు తెలిసి దానికి సంబంధించి కూడా మరొక వార్త రావాల్సి రావాల్సింది అయితే ప్రస్తుతం మా హారిక లైన్ లో ఉన్నారు మా ప్రతినిధి ఒకసారి శుభం ద్విదే వాళ్ళ వైఫ్ అసలు ఏం మాట్లాడారు ఎలాంటి విషయాలు షేర్ చేసుకున్నారు ఈ విషయాలన్నీ కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం హారిక చెప్పండి ఏంటి ఏం మాట్లాడుతున్నారు శుభం ద్విధి వాళ్ళ వైఫ్ ఉగ్రదాడిలో కాన్పూర్ కు చెందిన ముప్పై ఒకేళ్ళ శుభం ద్వివేది ప్రాణాలు కోల్పోయారు అయితే భారత్ ప్రతీకార చర్యపై ఆయన భార్య స్పందిస్తూ నా భర్త మరణానికి ప్రతీకారం తీర్చుకున్నందుకు ప్రధాని మోదీకి ధన్యవాదాలు అంటూ తను చెప్పుకొచ్చింది అయితే మా కుటుంబానికి మొత్తానికి ఆయనపై పూర్తి నమ్మకం ఉంది ఉండే ఇప్పటి ఎప్పటికీ ఉంటుంది కాబట్టి పాకిస్తాన్ కి ఇచ్చిన సమాధానం మా మా నమ్మకాన్ని నిలబెట్టింది అని చెప్పేసి ఆయన భార్య చెప్తున్నారు అయితే నా భర్తకు అసలు సిసలైన నివాళి ఇదే అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ పొగుడుతున్నారు అయితే నా భర్త ఆత్మ ఎక్కడున్నా ఈ రోజు శాంతితో ఉంటుంది అని ఆమె అనడం అండ్ ఆమె కుటుంబానికి ఉపశమనం లభించింది అని చెప్పేసి కూడా అంటున్నారు అయితే శుభం ద్వివేది తండ్రి సంజయ్ ద్వివేది కూడా మాట్లాడారు అయితే నేను నిరంతరం వార్తలు చూస్తున్నాను భారత సైన్యానికి వందనాలు అని చెప్పేసి ఆయన మాట్లాడారు దేశ ప్రజల ఆవేదనను ఆలకించిన ప్రధాని మోదీకి నా ధన్యవాదాలు అని చెప్పడం పాకిస్తాన్ లో వర్దిల్లుతున్న ఉగ్రవాదాన్ని భారత సైన్యం ధ్వంసం చేసిన తీరును చూస్తే మాత్రం మన సైన్యానికి కృతజ్ఞతలు ఖచ్చితంగా చెప్పాలి మన దేశం మొత్తం ఆ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాలి అని చెప్పేసి అంటే త్రివిధ దళాలు ఫస్ట్ టైం నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు త్రివిధ దళాలు ఒకేసారి ఇలా అటాక్ చేయడం అది కూడా ఇరవై మూడు నిమిషాల్లో పూర్తి చేయడం చాలా గొప్ప విషయం దీని అంతటికీ కారణం ప్రధాని మోదీ అని చెప్పేసి మోదీకి కృతజ్ఞతలు మన సైన్యానికి కృతజ్ఞతలు అని చెప్పడం సంజయ్ తండ్రి అంటున్నారు కుటుంబం మొత్తం ఎంతో ఈ ఈ విషయంతో మా కుటుంబం మొత్తం ఎంతో ఉపశమనం పొందుతోంది అని చెప్పేసి అనడం భారత సైన్యం చర్య దేశ వ్యాప్తంగా నమ్మకాన్ని కలిగించింది అని చెప్తున్నారు ఆయన అయితే ఆయన ఆయన మనోజ్ శుభం ద్వివేది బంధువు మనోజ్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు అయితే ఏప్రిల్ ఇరవై రెండున మా బిడ్డ ప్రాణాలు కోల్పోయినప్పుడు మా మన దేశంలో ఒక విప్లవం రాబోతోంది అని ఉగ్రవాదాన్ని అంతరించడానికి ప్రధాని మోదీ అత్యంత కఠినమైన చర్యలు తీసుకుంటారని మాకు నమ్మకం ఉండే అది ఈ రోజు నిరూపణ అయ్యింది అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పహల్గాం ఉగ్రదాడి తరువాత ఇప్పుడు మోదీ తీసుకున్న ఈ ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో దేశ వ్యాప్తంగా చాలా ప్రశంసలు పొందుతుంది అండ్ ఇతర దేశాల్లో కూడా దీని గురించి మాట్లాడుకునే దుస్థితి తీసుకొచ్చింది అంటే ఇప్పుడు అన్ని సమన్వయం పాటించాలి అని చెప్పేసి ఇప్పుడు మనం ఉక్రెయిన్ గా ఇప్పుడు ఇజ్రాయెల్ గాని యుఎస్ గాని ఇంకో పక్క రష్యా గాని ఇప్పటికీ సమన్వయం పాటించండి ఇరు దేశాలు అని చెప్పేసి అన్నప్పటికీ కూడా కరెక్ట్ భారత్ కి మద్దతున్న ఈ రష్యా కావచ్చు లేకపోతే ఇతర దేశాలు కావచ్చు ఇవన్నీ మాట్లాడడం ఆ సమయానం పాటించిన అనవచ్చు కానీ ఇక్కడ పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తున్న చైనా కూడా సమయానం పాటించాలంటూ కూడా మాట్లాడుతుందంటే ఆ అసలు ఏ రకంగా అనుకోవాలి చైనా కూడా వెనక్కి తగ్గింది అని అనుకోవాలిగా పాకిస్తాన్తో పాటు భయపడింది అని చెప్పుకోవాలి ఒక రకంగా చెప్పాలి అంటే ఎందుకు అంటే అంటే మోదీ గాని ఇప్పుడు మన ప్రభుత్వం ఏది ఉన్నా సరే మనం సర్ప్రైజ్ ఇవ్వడం మన దేశానికి చాలా అలవాటు ఎందుకంటే సర్జికల్ స్ట్రైక్ చూసుకోవచ్చు మనం పేల్గా మటక్ తర్వాత ఇచ్చిన స్ట్రైక్స్ చూసుకోవచ్చు ఇప్పుడు ప్రస్తుతం అంటే మొన్న జరిగిన ఈ ఉగ్రదాడికి సంబంధించి ఇప్పుడు జరిగిన ఈ స్ట్రైక్ కావచ్చు ఖచ్చితంగా సర్ప్రైజ్ అనుకోవాలి ప్రతి దానికి మన దగ్గర ఒక సమాధానం ఉంటుంది దానికి ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ ఇవ్వడం మనకు అలవాటే ఇది కూడా ఈ సర్ప్రైజ్ ని వాళ్ళు ఊహించుండకపోయి ఉండొచ్చు నాకు తెలిసి అంటే రెడీగా ఉండొచ్చు కానీ ఊహించకపోయి ఉండొచ్చు ఎందుకంటే మనం ఆల్రెడీ నిన్న మనకు వచ్చిన వార్త ఏంటి రేపు దేశవ్యాప్తంగా అన్ని మోడల్స్ నడుస్తూ ఉంటాయి అందరు పాల్గొనాలి సివిలియన్స్ కి సంబంధించి ఈ మోడ్రల్స్ నడుస్తుంటాయి అని చెప్పేసి మనం అనుకున్నాము అండ్ ప్రపంచ మీడియా కూడా దీని గురించి మాట్లాడుకుంది కానీ సడన్ గా ఇప్పుడు ఎవరు ఊహించినట్టుగా ఒకటి నలభై ఐదు నిమిషాలకి ఇది స్టార్ట్ చేయడం జస్ట్ ఇరవై మూడు నిమిషాల్లో కంప్లీట్ చేయడం మన మే ఏడు పాకిస్తాన్ మొత్తం గుర్తు పెట్టుకుంటుంది మే ఏడు అనే తేదీని ఖచ్చితంగా జీవితాంతం ఆ ఏడుని చూస్తే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు అట్లాంటి అటాక్ చేస్తాం ఈరోజు మనం దాదాపు ఉగ్రవాది సంస్థలకు సంబంధించి వంద పైగానే ఇంకా మనకి సరైన లెక్క బయటకు రాలేదు వంద పైగానే ఆ ఉగ్రవాది కుక్కలు చచ్చిపోయారు కానీ పాకిస్తాన్ మీడియా వాళ్ళ గురించి చెప్పే ప్రయత్నం చేయడంలా కేవలం ఇండియా జట్స్ని మేము చేసాం ఇండియా జట్స్ పడిపోయాయి మేము కన్ఫర్మ్ చేసుకుంటాం ఒకవేళ జట్స్ ఒకవేళ నిజంగానే అక్కడ జట్స్ కూలిపోయి మా సైన్యం ఎవరైనా చనిపోయారు ఇంకో మేము గర్వంగా చెప్పుకుంటాం గర్వంగా చెప్పుకుంటాం ఒక యుద్ధానికి వెళ్ళి మా యోధులు చనిపోయారని చెప్పేసి కానీ పాకిస్తాన్ మీడియా వాళ్ళ ఉగ్రవాది సంస్థల గురించి చెప్పుకోవట్లేదు హరికి ఇది వాస్తవమే కదా రైట్ రైట్ ఖచ్చితంగా ఎందుకంటే ఈవెన్ మనకి ఇప్పుడు ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది పాకిస్తాన్ న్యూస్ యాంకర్ ఐ థింక్ ఆమె కూడా ఏడుస్తూ మా దేశం మీద ఇంత కక్ష కట్టారు ఏంటి అని చెప్పేసి కూడా తను ఏడుస్తూ మాట్లాడిన విధానం మనం చూస్తుంటే అంటే భారత వాయుసేన దాడితో పాకిస్తాన్ ఒక్కసారిగా ఉలిక్కి పడిందని చెప్పాలి ఉగ్రస్థావరాలే కాదు ఈ దాడికి ఈ దాడి సా ఒక పక్క సాగుతుండడం గానే సాగుతుండడం టైంలోనే ఇలా ఆమెకు సంబంధించి ఇలా ఒక వీడియో వైరల్ అవుతుంది మన దేశంలో అయితే చూడాలి మరి ఇప్పటికైతే రాజ్నాథ్ సింగ్ కి సంబంధించి అంటే ఒక మీటింగ్ అయితే జరిగింది రక్షణ శాఖకు సంబంధించి అంటే ఇది ఒక క్లారిటీ రాకపోయినప్పటికీ భారత రక్ష మంత్రిత్వ శాఖ అయితే ఈ ఆపరేషన్ కి అధికార ప్రకటన అయితే విడుదల చేసింది అయితే బుధవారం తెల్లవారుజామున భారత సైన్యం ఆపరేషన్ సింధు ప్రారంభించి పాకిస్తాన్ లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాదాడు చేసింది ఈ ప్రాంతాల నుంచే భారత్ పై ఉగ్రదాళ్లకు ప్రణాళికలు జరుగుతున్నాయి అని అంటున్నారు సో ఈ చర్యలకు సంబంధించి నిర్దిష్టంగా పరిమితంగా ఉద్రిక్తతలను రెచ్చగొట్టని విధంగా ఉంటాయని చెప్పేసి భావిస్తున్నాం అని అంటున్నారు ఏ పాకిస్తానీ సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకోలేదు అని అంటున్నారు లక్ష్యాల ఎంపికలో దాడుల నిర్వహణలో భారత్ గణనీయమైన ఆ వృద్ధిని సాధించిందని చెప్పుకోవాలి అయితే ఏదేమైనప్పటికీ అంటే ప్రస్తుతం మన మీడియా గాని మన రక్షణ శాఖ గాని చెప్తున్నది ఏంటి అంటే వాళ్ళ ఉగ్ర పైనే మాత్రమే మనము దాడి చేశాము ఎవరికి అటా ఎవరిని అటాక్ చేయలేదు అంటే సివిలియన్స్ గానీ మిలిటరీని గానీ ఈవెన్ మిలిటరీ కాంపౌండ్స్ లో ఉగ్రవాదులు ఉన్నారు అని తెలిసినా సరే మనం మిలిటరీ కాంపౌండ్స్ పైన అటాక్ చేయలేదు కానీ అక్కడ మీడియా గాని అక్కడి ప్రభుత్వ అధికారులు గాని చెప్తున్నారు ఏంటి అంటే సివిలర్స్ మీద అటాక్ చేస్తారు చిన్నపిల్లల మీద అటాక్ చేస్తారు మహిళల ముఖ్యంగా మహిళలు చిన్న పిల్లల్ని కూడా సైతం లెక్క చేయకుండా భారత్ ఆర్మీ అటాక్ చేసింది అని చెప్పి వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు అంటే అంటున్నారు సో చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది ప్రస్తుతం అయితే అఫీషియల్ గా మన దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే వాళ్ళ ఉగ్రవాద స్థావరాల మీదే అటాక్ అని అంటున్నారు కానీ ఏదేమైనప్పటికీ ఈ సంజయ్ నివేదిక త్రివేదికి సంబంధించి మాత్రం ఇదొక వాళ్ళ కుటుంబానికి ఉపశమనంగానే వాళ్ళు భావిస్తున్నారు కానీ ఇప్పుడు చూడాలి మరి తొమ్మిది ఉగ్ర తావరాలు ఏవైతే అయినాయో అందులో ఎంత మంది చనిపోయారు ఎవరెవరు ఉన్నారు ఉగ్రదాడుల్లో అని చెప్పేసి చూడాలి ఎందుకంటే లష్కర్ సంబంధించి హీజ్ సహీ కూడా చనిపోయారు అని చెప్పేసి అయితే ఒక వార్త అయితే మరి ఆ వార్త ఎంత వరకు అనేది కూడా ఒకసారి మనకు మనం ఈవినింగ్ అయితే గానీ మనకు తెలిసే అవకాశాలు తక్కువ ఉన్నాయి రైట్ హారిక థ్యాంక్ యూ సో మచ్ సుగాష్ చూసారు కదా పాకిస్తాన్ మొత్తం కూడా భయపడుతుంది పాకిస్తాన్ ఉన్న ఆ ఆర్మీకి కూడా ఫ్యాంక్ ఖచ్చితంగా పడుతుంది ఎందుకంటే ఒక పక్క బలోచిస్తాన్ వెనక నుంచి వేసేస్తుంది ఒక పక్క ఇండియా ప్రతి దాడులు చేస్తుంది